Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే GPO ప్రక్రియ ముమ్మరం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జూన్ 2లోగా నియామకానికి చర్యలు, పరీక్ష మూల్యాంకన బాధ్యత రెవెన్యూకి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనకు జూన్ 2లోగా నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మూల్యాంకన బాధ్యత కూడా రెవెన్యూ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జీపీఓల పరీక్షల మూల్యాంకన బాధ్యత మాత్రం రెవెన్యూ శాఖ నిర్వహిస్తున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పలువురు తహసీల్దార్తో కమిటీని ఏర్పాటు చేసి మూల్యాంకనం చేరున్నట్టు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 30 మార్కులు రావాలి, ఇతరులకైతే 35 మార్కులు రావాలంటూ కూడా మనకు పరిగణించడం జరిగింది. సో ఈ మార్కులు వస్తేనే పాస్ అయినట్టుగా పరిగణించబడుతున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఖచ్చితంగా పాస్ అయిన వారికే పోస్టింగ్కి అయితే అవకాశం ఉంటుంది. సో పేపర్ చాలా టఫ్గా ఉంది, అంటే టఫ్గా అంటే మీన్స్ వారికి కొద్దిగా టఫ్గా అనిపించింది కాబట్టి సో చాలా వరకు ఫెయిల్ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం తీసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఒక 20 నుంచి 30 మంది వరకు ఆబ్సెంట్ అయినట్టు కూడా కొంత సమాచారం అయితే రావడం జరిగింది. సో మరి ఏదేమైనప్పటికీ కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే ఓ 10 మంది కానీ 20 మంది కానీ 30 మంది కానీ ఈ విధంగా కొంత ఆబ్సెంట్ అయితే అవడం జరిగింది. దీని మీద పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మీకు ప్రత్యేకమైన వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అన్ని జిల్లాల్లో అన్ని రెవెన్యూ గ్రామాలకు గ్రామ పాలన అధికారులు నియమించబోతుంది. సో ఇందులో మనకు దరఖాస్తు చేసుకున్న 5,000 మందిలో 4,000 మంది వరకు పరీక్ష రాయడం జరిగింది. ఇందులో మనకు ఒక 50% పాస్ అయినా కూడా ఒక 2,000 మంది వరకు వేకెన్సీ ఏర్పడబోతుంది. ఇప్పటికే మనకు 6,000 మంది వరకు దరఖాస్తు చేసుకోలేదు. అదేవిధంగా ఈ 4,000 మందిలో ఒక 2,000 వరకు ఖాళీలు ఏర్పడ్డా కూడా మనకు 8,000 వరకు వేకెన్సీ ఏర్పడబోతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ విధంగా మనకు ప్రతి జిల్లాకు సంబంధించి కొంత వేకెన్సీ అయితే ఖచ్చితంగా ఏర్పడబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే లైసెన్స్డ్ సర్వేయర్లకు శిక్షణ అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు నేటి నుంచే శిక్షణ సామాగ్రి అందజేత తొలి విడతలో 280 మంది ఎంపిక అంటూ ఒక జిల్లాకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు అన్ని జిల్లాల్లో కూడా శిక్షణా కేంద్రం అయితే ప్రారంభమైంది. వీరికి 50 రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో సెంటర్లు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతుంది. సో ఈ విధంగా మనకు ప్రతి జిల్లా కేంద్రంలో లైసెన్స్ సర్వేలకైతే శిక్షణ ప్రారంభమవుతుంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా భూభారతిలో సర్వేయర్ల పాత్ర కీలకం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనకు భూనక్షకు సంబంధించి ఖచ్చితంగా వీరి నుంచి డాక్యుమెంట్ వస్తేనే మనకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సో ముందు ముందు వీరి యొక్క పాత్ర అయితే చాలా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ సర్వేయర్లకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతున్నట్టు కొంత సమాచారం రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా లైసెన్స్డ్ సర్వేల శిక్షణ ప్రారంభం అంటూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా శాతవాహనకు 35 లెక్చరర్ పోస్టులు మంజూరు అంటూ వార్త చూసుకోవచ్చు. శాతవాహన యూనివర్సిటీలో కాంట్రాక్టు పద్ధతిన 35 లెక్చరర్ పోస్టులకు ప్రభుత్వం అయితే మంజూరు ఇచ్చింది. ఈ మేరకు సోమవారం ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. రెగ్యులర్ స్ట్రీమ్ పద్ధతిన 10 పోస్టులు, ఇందులో economics 2, commerce 2, business administration 2, organic chemistry 2, physical chemistry 2, సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిన 25 పోస్టులు. ఇందులో మనకు తెలుగు 4, English 4, commerce 3, business administration 2, FST 4, botany 3, mathematics 2, computer science 3 పోస్టులు భర్తీ చేయనున్నట్టు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే మనకు శాతవాహన యూనివర్సిటీలో లెక్చరర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 28న ఆర్జీయూకేటీ ప్రవేశాల నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎట్టకేలకు Rajiv Gandhi University of Knowledge Technologies RGUKT admission notification అయితే ఈ నెల 28న విడుదల చేయబోతుంది. సో 2025-26లో సీట్ల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ వర్సిటీ వర్గాల ప్రకటనలో పేర్కొన్నాయంటూ చూసుకోవచ్చు. సో మరింత సమాచారం కోసం అయితే rgukt.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మహబూబ్నగర్లో కొత్త క్యాంపస్ ఏర్పాటు ప్రతిపాదనలు కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. ఈ క్యాంపస్ సీట్లు అయితే 180 వరకు ఉండొచ్చు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ సంవత్సరం కనుక ఓపెన్ చేస్తే 180 సీట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా తెలుగు వర్సిటీలో కూడా అడ్మిషన్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో పలు కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం, లేట్ ఫీతో కలిపి జూన్ 30 వరకు అప్లికేషన్ స్వీకరణ అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో 2025 విద్యా సంవత్సరానికి సంబంధించి పలు కోర్సులు అయితే అడ్మిషన్ల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. రెగ్యులర్ కోర్సుల వివరాలతో ప్రవేశ ప్రకటనను వెలువరించినట్టు రిజిస్ట్రార్ అయితే పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు శిల్పం, చిత్రలేఖనం, అదేవిధంగా డిజైను, సంగీతం, రంగస్థలం, శాస్త్రీయ నృత్యం, ఈ శాస్త్రీయ నృత్యంలో కూచిపూడి మరియు ఆంధ్రనాట్యం అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా జానపదం, తెలుగు, చరిత్ర, పర్యాటకం, భాషాశాస్త్రం, జర్నలిజం, జ్యోతిష్యం, యోగా కోర్సుల కొరకు MA degree, PG diploma, certificate ప్రోగ్రాంలో అర్హత కలిగిన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే teluguuniversity.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే ఫైన్తో కలుపుకొని జూన్ 30 వరకు ఉంది. అదేవిధంగా మరొకటి తీసుకుంటే కూడా రేపటితో యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక పూర్తి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు జూన్ 2 నుంచి మంజూరు పత్రాల పంపిణీ, మనకు రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఈ నెల 28తో ముగియనుందంటూ చూసుకోవచ్చు. క్షేత్రస్థాయిలో ఇప్పటికే దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసిన కమిటీలు ప్రాథమికంగా అర్హుల జాబితాను సిద్ధం చేస్తున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. సో ఒకసారి మీ గ్రామంలో, మీ మండలంలో మీ యొక్క జాబితాలో మీ యొక్క పేరు ఉందో లేదో చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. సో రేపటితోటే మనకు ఎంపిక ప్రక్రియ పూర్తి అవుతుందంటూ కూడా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా జూన్ 2 నుంచి లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీకి ఏర్పాటు చేస్తున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఒకసారి ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా క్రీడల కోటాలో హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సిఐఎస్ఎఫ్లో క్రీడల కోటాలో 403 హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందుకు పురుషులు మరియు మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 6 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే సిఐఎస్ఎఫ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మనకు ఎన్ఎండిసి లిమిటెడ్లో కూడా హైదరాబాద్లో అయితే 995 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే పోస్టులను అనుసరించి 10వ తరగతి లేదా ఐటీఐ సంబంధిత విభాగంలో ఐటీఐ మరియు డిప్లొమా లేదా బీఎస్సీ ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే nmdc.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 14 వరకు ఉంది. అదేవిధంగా ఆర్బీఐలో కూడా 11 మెడికల్ కన్సల్టెంట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 6 వరకు ఉంది. అదేవిధంగా మహబూబ్నగర్లో ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకంలో 3 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఆ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేయబడుతున్నట్టు కూడా చూసుకోవచ్చు. మనకు ఇంటర్వ్యూ తేదీ అయితే May 30 అంటూ పేర్కొనడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే mahabubnagar.telangana.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాగ్పూర్లోని ఎయిమ్స్లో కూడా 58 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 16 వరకు ఉంది. అదేవిధంగా Central Council for Research in సిద్ధాలో కూడా 17 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 10 అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డులు అప్రెంటిస్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 16 వరకు ఉంది. ఎలిజిబిలిటీ చూసుకుంటే మాత్రం 10వ తరగతి మరియు ఐటీఐ పూర్తి చేసి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వాకిన్ ఇంటర్వ్యూ అయితే జూన్ 20న కండక్ట్ చేస్తారంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 16 కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా డిప్యూటీ మేనేజర్ ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు National Thermal Power Corporation notification అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 9 వరకు అవుతుంది. సో మొత్తం పోస్టుల సంఖ్య 120. డిప్యూటీ మేనేజర్ ఎలక్ట్రికల్ సంబంధించి 40 ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ మెకానికల్ సంబంధించి 40 ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ సిఎండ్ఐకి సంబంధించి 40 పోస్టులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే పోస్ట్ అనుసరించి సంబంధిత విభాగంలో 60% మార్కులతో బీటెక్ లేదా బీఈ పూర్తి చేసి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంబంధిత ఫీల్డ్లో కనీసం 10 సంవత్సరాల అనుభవం కూడా ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. గరిష్ట వయోపరిమితి 40 ఏళ్లకు ఉంది. అదేవిధంగా సంబంధిత వర్గాలకైతే వయోపరిమితిలో మినహాయింపు కూడా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం జూన్ 9 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే ntpc.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.